హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. AP రాష్ట్ర ప్రభుత్వం చేయూత పెండింగ్ అమౌంట్కి సంబంధించి డబ్బులు అనేది కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఈ బ్యాంకులకు మహిళల ఖాతాలలో డబ్బులు విడుదల చేసింది. ఇక నేరుగా మహిళల యొక్క ఖాతాలలో ఈ యొక్క చేయూతకు సంబంధించి పెండింగ్ అమౌంట్ అనేది కూడా విడుదల చేస్తున్నట్లు ఒక అప్డేట్ అనేది కూడా విడుదల చేసింది. ఇక ఈ మహిళల ఖాతాలలో మాత్రమే ఈ పెండింగ్ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ అవుతాయని అయితే తెలపడం జరిగింది. ఇక పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలో మీకు తెలియజేస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. రైతులు ఎంతగానో ఎదురుచూస్తున్న అన్నదాత సుఖీభవ పథకంతో పాటుగా ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు మేలు చేయాలనే ఒక ముఖ్యమైన ఉద్దేశంతో చేయూతకు సంబంధించి పెండింగ్ అమౌంట్ అనేది కూడా విడుదల చేసింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక మహిళల ఖాతాలలో ఈ యొక్క పెండింగ్ పథకానికి సంబంధించి డబ్బులు జమ కావాలంటే ఖచ్చితంగా క్రిందటి ప్రభుత్వంలో చేయూతకు సంబంధించి అర్హత పొంది ఉండాలని, అంతేకాకుండా బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ అప్డేట్ చేసుకొని ఖచ్చితంగా బ్యాంకు ఖాతా అనేది కూడా పనిచేస్తూ ఉండాలని. ఇక ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా తల్లికి వందనం పథకంకి సంబంధించి విద్యార్థుల యొక్క తల్లుల ఖాతాల్లో డబ్బులు జమ అయిన తర్వాత చేయూత పెండింగ్ అమౌంట్ అనేది కూడా మహిళల ఖాతాల్లో విడుదల చేస్తామని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. Thank you for watching.